అందరికీ నమస్కారం అండి. పెన్షనర్స్కి అయితే ఒక శుభవార్త అయితే వచ్చిందండి. ప్రభుత్వం నుంచి అయితే ఒక మంచి వార్త వచ్చింది. అదంతా తెలుసుకునే ముందు వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు ఆ వార్త ఏంటో మీకు పూర్తిగా అర్థమవుతుంది. పెన్షనర్స్కి ఏమేమి లాభాలు, అసలు ఏంటది, ప్రభుత్వం కొత్తగా ఏమి తీసుకొచ్చింది అనే విషయాలు మనం పూర్తిగా ఈ వీడియో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా ఈ పూర్తి వివరాలు ఏంటో మనం తెలుసుకుందాం. Friends, two thousand twenty five the Supreme Court directed the government to raise the minimum monthly pensions seven thousand five hundred along with dearness allowance. చూశారు కదా, ఏడు వేల ఐదు వందలు అయితే పెన్షన్స్ ఇవ్వడానికి అయితే సుప్రీంకోర్టు నుంచి అయితే ఒక తీర్పు వచ్చింది చెప్తున్నారు. అది కూడాను డిఏకి డిఏతో అని చెప్పేసి ఉంది. అదేవిధంగా retired under the employees pension scheme and E P S ninety five finally I have a reason to celebrate in May twenty twenty five the Supreme Court directed. Supreme Court అయితే చెప్పడం జరిగింది, రిటైర్స్ ఎవరైతే అందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇదంతా వర్తిస్తుందని, కనీస పెన్షన్ పెంచడానికి ఇప్పుడు పూర్తి సన్నాహాలు చేసిందని, అంతేకాకుండా ఈ డిమాండ్ను ప్రభుత్వం త్వరలో ఆమోదించనుందని చెబుతున్నారు. అంతేకాకుండా ఈపీఎఫ్ఓ పదవీ విరమణ తర్వాత ఈపీఎస్ కింద పీఎఫ్ ఉద్యోగులకు పెన్షన్ అందిస్తుంది. ప్రస్తుతం ఈపీఎస్ కింద లభించే కనీస పెన్షన్ నెలకు వెయ్యి రూపాయలుగా ఉంది ఇస్తున్నారు. అయితే దాన్ని కూడా పెంచే యోచనలో ఈ పెన్షన్ మొత్తాన్ని ఏడు రెట్లు పెంచే అవకాశం ఉందని, దీని అర్థం ఉద్యోగులు పొందే కనీస పెన్షన్ వెయ్యి నుంచి ఏడు వేల ఐదు వందలు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు అయితే వచ్చింది, అందిస్తున్నామని చెప్పేసి కూడా చెప్తోంది. అదే డిపాజిట్ మొత్తానికి సెక్షన్ ఎయిట్ సి కింద పన్ను మినహాయింపు కూడా లభిస్తుందని చెప్తా ఉంది. అంతేకాకుండా వడ్డీపై ఎటువంటి పన్ను ఉండదని కూడా చెప్తా ఉంది. పదిహేను సంవత్సరాలు అవుతుంది. అదేవిధంగా మీరు పద్దెనిమిది లక్షలకు పైగా వడ్డీని పొందుతారు. పదిహేను సంవత్సరాల తర్వాత కూడా సుమారు నలభై లక్షల అరవై ఎనిమిది వేల వరకు అందుకుంటారని చెప్పేసి ఒక మంచి వార్త. వీళ్ళందరూ పెన్షనర్స్ అందరూ కూడా ఒక మంచి శుభవార్త అయితే వచ్చింది. ఇది ఇది అందరూ కూడా పెన్షనర్స్కి శుభవార్త అని చెప్పుకోవచ్చు. చూసారు ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.